ప్రధానమంత్రి Narendra Modi గారు రామనవమి పర్వదినం సందర్భంగా తమిళనాడులోని రామేశ్వరంలో కొత్త పంబాన్ వంతెనను ప్రారంభించారు. ఇది భారతదేశపు మొట్టమొదటి vertical lift railway sea bridge. ఈ వంతెన 2.07 కిలోమీటర్ల పొడవు కలిగి ఉంది. ఇది పాత పాంబన్ వంతెన స్థానంలో నిర్మించబడింది. 72.5 మీటర్ల వర్టికల్ లిఫ్ట్ స్పాన్ 17 మీటర్ల వరకు పైకి లేస్తుంది. దీని వలన పెద్ద నౌకలు పల్క్ జలసంధి గుండా సులభంగా వెళ్లవచ్చు. ఈ వంతెన రైలు ట్రాఫిక్ పెరిగినా గంటకు 80 కిలోమీటర్ల వరకు రైలు వేగాన్ని తట్టుకునేలా రూపొందించబడింది. రెండు రైల్వే ట్రాక్లను కలిగి ఉన్నప్పటికీ ప్రస్తుతం ఒక ట్రాక్ మాత్రమే ఉపయోగంలో ఉంది. ఈ వంతెన 100 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం మన్నికగా ఉండేలా నిర్మించారు. రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ RVNL ఈ ప్రాజెక్టును నిర్వహించింది. వంతెన ప్రారంభోత్సవంతో పాటు ప్రధాని Modi Rameswaram తాంబరం, చెన్నై కొత్త రైలు సేవను కూడా ప్రారంభించారు. ఈ కొత్త వంతెన నిర్మాణానికి 550 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అయ్యింది. ప్రధాని వంతెన యొక్క వర్టికల్ లిఫ్ట్ విధానాన్ని కూడా ప్రదర్శించారు. వర్టికల్ లిఫ్ట్ విధానాన్ని ప్రదర్శించడానికి కోస్ట్ గార్డ్ నౌకను కూడా ఉపయోగించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ నో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.